మనము ఖర్జూరాతో లడ్డు తయారీ విధానం చూద్దాం. ముందుగా పిండిని ఈ విధంగా కలుపుకొని బోందు కొట్టుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు బోందును ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. కొంచెం కలర్ వచ్చేసింది, తీసేసుకుందాం. తర్వాత చక్కెర పాకం రెడీ చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం నెయ్యిలో. తర్వాత ఖర్జూరాను గింజ తీసేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. బూందు రెడీ అయిపోయింది. పాకంలో కలిపేసుకుందాం. ఇప్పుడు లడ్డూలు ఒత్తేసుకుందాం. ఈ విధంగా లడ్డూను ఒత్తుకోవాలి. ఖర్జూరాని ఒక్కొక్క ముక్క, ఖర్జూరాని ఒక్కొక్క లడ్డుకు ఒక్కొక్క ఖర్జూర ముక్క పెట్టేసుకోవాలి. లడ్డు తయారీ అయిపోయింది. ఖర్జూర లడ్డు రెడీ.